Hey guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. గైస్, ఆర్ఆర్బి టెక్నీషియన్ పోస్టులకి చాలామంది మొదటిసారి అప్లికేషన్ పెట్టుకున్నారు నాకు తెలుసు. అది సిగ్నల్ వన్ కానివ్వండి లేదా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కానివ్వండి. బట్ నేను ఈ వీడియోలో టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఎవరైతే మొదటిసారి అప్లికేషన్ పెట్టుకున్నారో ఎలా ప్రిపేర్ అవ్వాలి అండ్ నేను అప్పట్లో ఎలా ప్రిపేర్ అయ్యాను అంటే, నేను ఓన్లీ టెక్నీషియన్ కనే కాదు ఏ రైల్వే ఎగ్జామ్స్కైనా సరే నేను ఒకే స్ట్రాటజీతో ప్రిపేర్ అయ్యేవాడిని అన్నమాట. సో నేను ఎలా ప్రిపేర్ అయ్యాను అనేది కూడా మీకు చెప్తాను, ఓకేనా. అండ్ ఈ స్ట్రాటజీ వచ్చేసి చాలామందికి వర్క్ అవుతుంది, ఓకేనా. ఇలా ఫాలో అవుతే కనుక వర్క్ అవుతుంది. నేను ఆఖరిలో లేదు ఇది కాకుండా సింపుల్గా షార్ట్ కట్ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏమైనా ఉందా అంటే కనుక దానికి కూడా వీడియో ఆఖరిలో చెప్తాను, ఓకేనా. సో ఫస్ట్ అయితే వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారో మళ్ళీ అర్థం అవ్వదు అన్నమాట, ఓకేనా. సో గైస్, నా ప్రిపరేషన్ స్ట్రాటజీ అప్పట్లో నేను చెప్తాను. అంతకన్నా ముందు ఏంటంటే ఫస్ట్ మీరు ఆర్ఆర్బి టెక్నీషియన్ పోస్ట్ ఎన్ని మార్కులకి జరుగుతుంది అంటే వంద మార్కులకి జరుగుతుంది. టైం వచ్చేసి నైంటీ మినిట్స్ ఉంటాయి. ఇందులో ఏంటంటే మ్యాథమెటిక్స్ వచ్చేసి ఇరవై ఐదు, జనరల్ అవేర్నెస్ వచ్చేసి అదే రీజనింగ్ ఇరవై ఐదు మార్కులకి, జనరల్ సైన్స్ వచ్చేసి నలభై మార్కులకి, జనరల్ అవేర్నెస్ వచ్చేసి పది మార్కులకి ఉంటుంది అనమాట, ఓకేనా. సో ఇందులో ఏంటంటే జనరల్ సైన్స్ ఫార్టీ మార్క్స్కి అడుగుతున్నాడు. సో కొంచెం ఎక్కువగా చదవండి, ఓకేనా. సైన్స్ పైన ఇంట్రెస్ట్ ఎక్కువగా పెట్టండి, ఓకే. సో దీనివల్ల ఏంటంటే మీరు ఫార్టీ మార్క్స్ కాబట్టి కనీసం ఒక ముప్పై మార్కుల వరకైనా బాగానే చేశారనుకోండి. అండ్ అలాగే మ్యాథ్స్లో కొంచెం హైలైట్ అంటే పక్కాగా వస్ వచ్చే మ్యాథ్స్ కొన్ని ఉంటాయన్నమాట, ఓకేనా. అవి మీరు చూసుకున్నట్లయితే కనుక ఓకే అయిపోతుంది. అండ్ అలాగే రీజనింగ్లో కూడా పక్కాగా అడిగే కొన్ని టాపిక్స్ ఉన్నాయి. సో అవి మీరు అంటే చాలామంది ఏంటంటే పూర్తిగా మ్యాథ్స్ చేయలేరు, అంటే టోటల్ ఆల్ సిలబస్ కంప్లీట్ చేయలేరు, ఆల్ టాపిక్స్ కంప్లీట్ చేయలేరు. బట్ కొన్ని పక్కాగా అడిగే టాపిక్స్ ఉంటాయి, అవి చూసుకోండి. అండ్ రీజనింగ్లో కూడా ఆల్ టాపిక్స్ చాలామంది కవర్ చేయలేరు, బట్ పక్కాగా అడిగే కొన్ని టాపిక్స్ ఉంటాయి, ఓకేనా, అవి చూసుకోండి. మరి పక్కాగా అడిగే టాపిక్స్ ఏంటి అన్నా అంటే కనుక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ చూడండి, తెలిసిపోతుంది అన్నమాట, ఓకేనా. సో ఈ జనరల్ అవేర్నెస్ పైన ఫోకస్ పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే, ఓకేనా. బట్ హైలైట్ హైలైట్ క్వశ్చన్స్ అడుగుతాడన్నమాట. ఇవి అందరికీ తెలిసినవే, ఓకేనా. అంటే సంవత్సరం మొత్తానికి కొన్ని హైలైట్ టాపిక్స్ ఉంటాయి కదా, అవి అడుగుతాడు అన్నమాట, ఓకేనా. లైక్ చంద్రయాన్ వీటి గురించి అడుగుతాడు, అవి అందరికీ తెలిసిన క్వశ్చన్స్. ఇందులో కనీసం ఒక ఆరు క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినా ఓకే, ఓకేనా. సో ఇదన్నమాట. సో నా ప్రిపరేషన్, నా ఎగ్జామ్ ఏంటంటే గ్రూప్ డి అప్పట్లో నేను క్లియర్ చేశాను. నూట యాభై క్వశ్చన్స్ అడిగారు అన్నమాట. అప్పట్లో మాకు నూట యాభై క్వశ్చన్స్ అడిగేవారు. ఇప్పుడు మీకు వంద క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా ప్రతి ఎగ్జామ్స్కి. మాకు అప్పట్లో నూట యాభై అడిగేవారు. అసిస్టెంట్ లోకో పైలట్కి ఏంటంటే వన్ ట్వంటీ క్వశ్చన్స్ అడిగేవారు అన్నమాట. నేను నా ప్రిపరేషన్ స్ట్రాటజీతో అప్పట్లో గ్రూప్ డి క్లియర్ చేశాను అండ్ అలాగే అసిస్టెంట్ లోకో పైలట్ కూడా క్లియర్ చేశాను అన్నమాట. మెడికల్ కూడా జరిగిపోయింది. బట్ నేను జాయిన్ గ్రూప్ డి అయ్యాను, ఏఎల్పి అవ్వలేదన్నమాట. ఓకేనా, దానికి వేరే రీజన్ ఉంది, ఆ తర్వాత మాట్లాడుకుందాం. ఓకేనా. సో మరి నా ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రైల్వే జాబ్స్ గురించి నాకు ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు నేను కోచింగ్ జాయిన్ అయ్యాను గైస్. మా అంటే ఇక్కడ ఛత్తీస్గఢ్లో భిలాయిలో ఏంటంటే కోచింగ్ సెంటర్స్ ఎలా ఉంటాయంటే రైల్వేకి సపరేట్ కోచింగ్ సెంటర్ ఉంటాయి, బ్యాంక్స్కి సపరేట్ కోచింగ్ సెంటర్స్ ఉంటాయి, ఎస్ఎస్సి జీడీకి సపరేట్ కోచింగ్ సెంటర్స్ ఉంటాయి అన్నమాట. సో నేను రైల్వే కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాను అన్నమాట. టెక్నికల్ కోర్సులో జాయిన్ అయ్యాను. నాన్ టెక్నికల్, టెక్నికల్ రెండు ఉంటాయి. సో నేను వచ్చేసి టెక్నికల్ కోర్సులో జాయిన్ అయ్యాను అన్నమాట. ఓకేనా. సో ఆ తర్వాత ఏంటంటే కోచింగ్ నేను వెళ్ళేటప్పుడు నాకేమీ అర్థం అవ్వలే. లైక్ కోచింగ్ ఎందుకంటే అక్కడ మనకి తెలుస్తుంది, గైడెన్స్ వస్తుంది అంతే. బట్ అక్కడ ఏదో చదవడానికి వెళ్ళిపోతాం అంటే కనుక అది అవ్వదు. అక్కడ నాకు ఏమీ అర్థం అవ్వలేదు యాక్చువల్గా. సో కోచింగ్ కంప్లీట్ అయ్యాక నేను మళ్ళీ వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటంటే మేము కుర్రవాళ్ళం, అంటే మా విలేజ్లో ఏంటంటే ఎక్కువగా గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించాలి అని కుర్రవాళ్ళు ఉండేవాళ్ళు అన్నమాట. ఎక్కువ మందిగా ఇంట్రెస్ట్ ఉండేది అందరికీ. సో మేము ఒక ఎనిమిది మంది కుర్రవాళ్ళం కలిసి ఒక రూమ్ తీసుకున్నాం అన్నమాట. రూమ్ రెంట్కి తీసుకున్నాము. ఎనిమిది మంది కాదు, ఎక్కువ మందినే, చాలా ఒక ట్వంటీ మెంబర్స్ ఇలా ఉంటాము. ఓకేనా. సో ఒక ట్వంటీ మెంబర్స్ కుర్రవాళ్ళందరం కలిసి రూమ్లో డిస్కషన్, రూమ్ డిస్కషన్ అన్నమాట. ఓకేనా. గ్రూప్ స్టడీ చేయడం కోసం రూమ్స్ అయితే తీసుకున్నాం. ఓకేనా. గ్రూప్ స్టడీ చేసేవాళ్ళం అన్నమాట అందరం కలిసి. సో గ్రూప్ స్టడీ ఎందుకు ఇక్కడ ఇంపార్టెంట్ అంటే కనుక ఒకరి ఒకరి నాలెడ్జ్ ఒకరితో షేర్ అవుతుంది. అండ్ అలాగే ఒకరి క్వశ్చన్ ఏమైనా, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్లో ఏమైనా క్వశ్చన్ రాకపోతే కనుక ఫ్రెండ్స్ని అడిగేసాం, ఎనిమిది ఇరవై మందిలో ఎవరికో ఒకరికి వస్తుంది కదా ఆ క్వశ్చన్. సో అలా అన్నమాట. అంటే అండ్ అలాగే మాకు సీనియర్స్ కూడా హెల్ప్ చేసేవారు అన్నమాట. అంటే ఆల్రెడీ ఎవరైతే రైల్వే జాబ్స్లో ఉన్నారో వాళ్ళు కూడా హెల్ప్ చేసేవారు అన్నమాట అప్పుడప్పుడు. అంటే హెల్ప్ అంటే ఏంటి, మాకు ఈ క్వశ్చన్స్ తెలియకపోతే మేము వెళ్ళి స్వయంగా వెళ్ళి వాళ్ళకి అడిగేవాళ్ళం అన్నమాట. సో వాళ్ళు మా డౌట్ అనేది క్లియర్ చేసేవారు. ఇప్పుడు నేను మీకు ఎలా డౌట్స్ క్లియర్ చేస్తూ ఉంటానో అలా అన్నమాట. సో అది ఓకేనా. సో ఈ టైంలో మా రూమ్లో ఏంటంటే అప్పట్లో కొన్ని బుక్స్ అయితే ఉండేవన్నమాట. పక్కాగా మేము రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళం కదా. సో కొన్ని బుక్స్ ఉండేవి. అవేంటంటే లూసెంట్ జీకే ఒకటి ఉండేది. ఈ జీకేలో టోటల్గా జీకే అంటే ఓన్లీ జనరల్ నాలెడ్జే కాదు, టోటల్గా నైన్ సబ్జెక్ట్స్ ఉండేవి. సో అండ్ లూసెంట్ ఆబ్జెక్టివ్ ఒకటి మేము ఉంచామన్నమాట. అంటే లూసెంట్ జీకేతో పాటు లూసెంట్ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ కూడా ఒక బుక్ అయితే ఉంచుకున్నాం. ఆ తర్వాత మ్యాథ్స్కి సంబంధించి చాలా బుక్స్నే ఉండేవి. అంటే ట్వంటీ మెంబర్స్ ఒక ఒక్కొక్కరి దగ్గర ఒక వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ అయితే ఉండేవి. మేమేంటంటే అన్ని బుక్స్ ఆ రూమ్లో పెట్టుకునే వాళ్ళం అనమాట. ఒకే చోట ఉండేవి రూమ్స్, ఓకేనా, లైబ్రరీ లాగా. ఆ తర్వాత మేము ప్రతి నెల మ్యాగజైన్ ఒకటి రప్పించుకునే వాళ్ళము. అంటే ఫండ్ కలెక్ట్ చేసుకుని అందరం ఇరవై మంది కుర్రవాళ్ళ మీద ఫండ్ కలెక్ట్ చేసుకొని మంత్లీ మ్యాగజైన్ ప్రతి నెల ఒక మ్యాగజైన్ ఆ రూమ్లో వేయించుకునే వాళ్ళం అన్నమాట. ఓకేనా. మ్యాగజైన్ ఒకటి వచ్చేది మాకు మంత్లీ మ్యాగజైన్.
ఆ తర్వాత మా వద్ద ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్స్ ఉండేవి గైస్, ఓకేనా. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్స్ తప్పకుండా ఉండాలి. లైక్ ఇప్పుడు టెక్నీషియన్ పోస్ట్ కోసం మీరు చదువుతున్నారు కదా, సో టెక్నీషియన్ పోస్ట్కి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్స్ తప్పకుండా మీ వద్ద ఉండాలి. ఆ తర్వాత ఏంటంటే కోచింగ్లో మాకు మటీరియల్, నేను కోచింగ్ చేశానని చెప్పాను కదా, ఈ కోచింగ్లో ఏంటంటే మాకు మటీరియల్ ఇచ్చే ఇచ్చేవారు. సో ఆ మా కోచింగ్లో ఏం అర్థం అవ్వలేదు, కానీ తర్వాత మాకు ఆ మటీరియల్ అనేది, కోచింగ్లో ఇచ్చిన మటీరియల్ ఏదైతే ఉందో అది మాకు బాగా యూజ్ అయిందన్నమాట చదివేటప్పుడు. దీంతో పాటు మేము కరెంట్ అఫైర్స్ చదివే వాళ్ళము. అప్పట్లో ఒక యాప్ వచ్చేది అన్నమాట, అంటే పరీక్ష అని ఒక యాప్ వచ్చేది హిందీ మీడియంలో. సో ఆ యాప్ మేము ఫాలో అయ్యేవాళ్ళము. ఇప్పుడు మీరు అలాగా నా నా mister C A test app follow అవుతున్నారో, అప్పట్లో మేము ఒక పరీక్ష యాప్ అని వచ్చేదన్నమాట. ఇలాగే నేను ఇందులో మిస్టర్ సిఏ టెస్ట్ యాప్లో డైలీ ఒక ఫైవ్ కరెంట్ అఫైర్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా. సో అప్పట్లో ఈ పరీక్ష యాప్ మేము యూజ్ చేసేవాళ్ళం. సో నేను ఈ యాప్ క్రియేట్ చేయడానికి, Mister C A test current affairs app create చేయడానికి కారణం ఇదే. ఈ దీని ద్వారా నేను ఇన్స్పైర్ అయ్యి, అరే అప్పట్లో మేము ఇలా చదివే వాళ్ళం కదా, సో నేను కూడా ఒక యాప్ క్రియేట్ చేస్తాను అని మీ అందరి కోసం Mister C A test app create చేశాను. ఇది మిస్టర్ సిఏ టెస్ట్ స్టోరీ అన్నమాట, ఓకేనా. సో ఓకే, అది కాసేపు పక్కన పెడదాం. సో ఇలా మిస్టర్ పరీక్ష యాప్ కూడా ఫాలో అయ్యే వాళ్ళం అన్నమాట. సో అండ్ ఇప్పుడు మా రొటీన్ ఎలా ఉండేది అంటే, మేము Daily Routine ఎలా ఉండేది, మా కుర్రవాళ్ళది ఎలా ఉండేది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ గైస్, ఇరవై మంది కుర్రవాళ్ళు అని చెప్పాను కదా మీకు. ఇందులో ప్రైవేట్ Job చేస్తూ ఈవినింగ్ టైంలో చదువుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ చాలామంది బిజినెస్, లైక్ బిజినెస్ అంటే ఏంటి, మామూలు చిన్న చిన్న కూరగాయల వ్యాపారాలు, హోటల్ రన్ చేయడం, ఓకేనా, ఇలాంటి వ్యాపారాలు కూడా కొంతమంది కుర్రవాళ్ళకి పేరెంట్స్కి ఉండేవి. లైక్ నన్నే తీసుకోండి, మా అమ్మ నాన్న కూరగాయల వ్యాపారం, మా అమ్మకి కూరగాయల వ్యాపారం ఉండేదన్నమాట. సో ఆ కూరగాయల వ్యాపారంలో నేను హెల్ప్ చేస్తూ చదువుకునేవాడిని, ఓకేనా. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది బిజినెస్ కానివ్వండి ఇలాంటివి డిస్టర్బ్ అవుతాయి చదివేటప్పుడు అనుకుంటారు, లేదు, ఓకేనా. చాలామంది కుర్రవాళ్ళు ప్రైవేట్ Job చేస్తూ ఈవినింగ్ టైంలో చదువుకున్నారు, చాలామంది కుర్రవాళ్ళు పేరెంట్స్కి హెల్ప్ చేస్తూ చదువుకున్నారు అన్నమాట, ఓకేనా. సో ఇప్పుడు మా Daily Routine ఎలా ఉండేది అని మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మార్నింగ్ మేము ఏం చేసేవాళ్ళం అంటే న్యూస్ పేపర్ చదివేవాళ్ళం గైస్. తెలుసు కదా, పాన్ పాంఠేలా ఉంటాయి, హోటల్స్ ఉంటాయి, అక్కడ న్యూస్ పేపర్ అప్పట్లో ఫ్రీగా అన్నమాట, చదువుకోవడానికి ఫ్రీ. ఓకే, సో మేము డైలీ మార్నింగ్ సెవెన్ ఏఎంకి ఏంటంటే న్యూస్ పేపర్ చదివేవాళ్ళం. అంతే, ఈ సెవెన్ ఏఎంకి ముందు లేచేవాళ్ళము, లైక్ ఆరు గంటలకు లేచేవాళ్ళము. లైక్ ఎక్సర్సైజ్, నార్మల్ వే వాకింగ్ చేయడము, రన్నింగ్ చేయడము ఇలాంటివి చేసేవాళ్ళం అన్నమాట. ఆ తర్వాత వెంటనే వాకింగ్ నుంచి వచ్చేసి న్యూస్ పేపర్ పట్టుకునే వాళ్ళము. న్యూస్ పేపర్ చదువుకుంటూ అందులో ఏమైనా హైలైట్ టాపిక్స్ ఉంటే కనుక ఏం చేసేవాళ్ళం అంటే నోట్ చేసుకునే వాళ్ళం అనమాట. అండ్ నోట్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఇవి వచ్చి సింగిల్గా మా వద్దనే ఉండేది కాదు. మేమేంటి ట్వంటీ మెంబర్స్, ప్రతి ఒక్కరూ ఒక్కొక్క న్యూస్ పేపర్ చదివేవారు, ఒక్కొక్క హైలైట్ టాపిక్స్ వచ్చేసి మళ్ళీ రూమ్లో ఏంటంటే డిస్కస్ చేసేవాళ్ళం అన్నమాట. ఓకేనా? సో లైక్ ఎవరికి ఏది హైలైట్ అనిపిస్తే, ఏది ఇంపార్టెంట్ అనిపిస్తే వాళ్ళ వాళ్ళ నోట్స్లో నోట్స్ చేసుకునేవాళ్ళు. ఓకేనా? సో ఇది నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ డిస్కషన్ చేసుకునే వాళ్ళం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఏం చేసేవాళ్ళం అంటే ఓకే టైం అయిపోయింది తొమ్మిది, ఇలా తొమ్మిది వరకు డిస్కస్ చేసుకున్న తర్వాత ఏంటంటే చేసేవాళ్ళం టిఫిన్. ఓకేనా? అప్పట్లో ఏంటి ఓ పది రూపాయలు ఇడ్లీలు తినేసామా బయట, ఇంట్లో అంటే టిఫిన్లు ఉండేవి కావు అప్పుడు. ఓకేనా? సో అంత టిఫిన్లు తినే అంత ఇది కాదు. బట్ ఏంటంటే ప్రిపరేషన్ టైంలో ఎనర్జీ కోసం ఏంటంటే అక్కడ జస్ట్ లైక్ హోటల్లో వెళ్ళి ఒక పది రూపాయల ఇడ్లీ తినేసాము, టిఫిన్ డబ్బా టిఫిన్ సెంటర్కి వెళ్ళి తినేసాం అలా అన్నమాట. ఓకేనా? సో అది తిన్న వాళ్ళు తింటారు, లేదా పకాలన్నం అదే చద్దన్నం అంటాం కదా, అలా తినేసి ప్రిపేర్ అయ్యే వాళ్ళం అనమాట. అది అయిపోయింది మనది. ఓకే, సో టిఫిన్ కూడా అయిపోయింది. ఆ తర్వాత ఏం చేసేవాళ్ళం అంటే తొమ్మిది నుంచి పదకొండు వరకు మేము ఏం చేసేవాళ్ళం అంటే జనరల్ సైన్స్ చదివే వాళ్ళం గైస్. జనరల్ సైన్స్ చదివే వాళ్ళము. ఓకేనా? పన్నెండు వరకు ఇలానే డిస్కస్ అనేది జరిగేది. ఫస్ట్ జనరల్ సైన్స్ ఒక టాపిక్ అంటే ఏంటి, కంటిన్యూగా ఒకే రోజు ఒకేసారి మొత్తం చదివే వాళ్ళం కాదు. మేమేంటంటే టాపిక్ వైజ్గా చదివే వాళ్ళం. ఓకేనా? టాపిక్ వైజ్గా ఒకరోజు ఒక టాపిక్ కంప్లీట్ చేద్దాం, ఒక ఈ టైంలో ఈ టాపిక్ కంప్లీట్ చేద్దామని అలా ఒక టాపిక్స్ టార్గెట్ పెట్టుకొని, ఓకేనా, టాపిక్స్ టార్గెట్ పెట్టుకొని చదివేవాళ్ళం. ఆ తర్వాత చదివింది ఏం చదివాము అనేది డిస్కషన్ చేసేవాళ్ళం అనమాట. సుమారు ఒక గంట సేపు డిస్కషన్ చేసేవాళ్ళం. సో ఓకే, డిస్కషన్ చేసుకున్న తర్వాత అంతా అయిపోయింది. లంచ్ టైం అన్నమాట. ఓకేనా? లంచ్ టైం ఒక గంట లంచ్ టైం అయితే ఉండేది, పన్నెండు నుంచి ఒంటి గంట వరకు కరెక్ట్గా వెళ్ళిపోయాం. లంచ్ చేసి వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం పూట అంటే ఆఫ్టర్ లంచ్ చేసి వచ్చిన తర్వాత ఎప్పుడైనా ఒంటి గంట కానివ్వండి, ఒంటి గంటన్నరకి ఇలా వచ్చేవారు అన్నమాట అందరు కుర్రవాళ్ళు. బట్ కొంతమంది రైట్ టైం అంటే ఒక టైం టేబుల్ మా రూమ్లో అంటి ఏంటంటారు కాగితం మీద రాసుకొని పెట్టేసాం అనమాట. ఆ టైంని ఫాలో అవ్వాలి రూమ్కి వచ్చేవాళ్ళు అలా. సో ఓకేనా? సో ఇదనమాట. ఆ తర్వాత ఏంటంటే మ్యాథ్స్ మధ్యాహ్నం పూట మేము మ్యాథ్స్ చేసేవాళ్ళం అనమాట. ఈ మ్యాథ్స్ కూడా డే బై డే అంటే ఒకే రోజు ఒక మొత్తం కంప్లీట్ చేసేకుండా ఒకరోజు ప్రాఫిట్ అండ్ లాస్ చదివాము, ఒకరోజు పర్సంటేజ్ చదివాము, ఒకరోజు టైం అండ్ వర్క్ చదివాము, ఒకరోజు టైం అండ్ డిస్టెన్స్ చదివాము. ఇలా కొన్ని హైలైట్ హైలైట్ టాపిక్స్ని మేము కవర్ చేసేవాళ్ళం అన్నమాట. ఓకేనా? ఆ తర్వాత మ్యాథ్స్ తర్వాత మూడు గంటల తర్వాత మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఏం చేసేవాళ్ళం అంటే రీజనింగ్ చదివేవాళ్ళం. ఓకేనా? ఈ రీజనింగ్ చేసేటప్పుడు మాకు చాలా ఎంజాయ్ అంటే ఎగ్జామ్ ఏంటంటారు ఎంజాయ్గా ఉండేది అనమాట. అంత ఎంజాయ్గా రీజనింగ్ అనేది చేసేవాళ్ళం. మాకు అప్పట్లో ఇష్టమైన టాపిక్స్ ఏమైనా ఉంది అంటే అది రీజనింగ్ అన్నమాట. ఓకేనా? రీజనింగ్ చేసేటప్పుడు అదేంటో తెలియదు కానీ ఒక ఉత్సాహం అన్నమాట. ఓకేనా? ఆ తర్వాత ఏం చేసేవాళ్ళం అంటే కాసేపు కొంచెం రెస్ట్ తీసుకుని అంటే లైక్ ఐదు నుంచి ఏడు వరకు కొంచెం గ్యాప్ తీసుకునే వాళ్ళం అనమాట. ఈ గ్యాప్లో అదే ఎవరికి ఏం చేయాలో, ఎవరు చలో చాలామందికి ఇంటర్నెట్ అప్పట్లో కొత్త కదా, ఇంటర్నెట్ ఇంటర్నెట్ ఇష్టం ఉండేది, టీవీ ఇష్టం ఉండేది, క్రికెట్ ఇష్టం ఉండేది, సినిమాలు కొంతమందికి ఇష్టం ఉండేవి. అలా వాటి కోసం కొంత టైం అనేది ఇచ్చేసేవాళ్ళం అన్నమాట. సో ఆ తర్వాత నైట్ ఏం చేసేవాళ్ళం అంటే పక్కాగా ఒక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంకు, అదే ఒక పేపరు సెట్ అనేది ఇచ్చేవాళ్ళం అన్నమాట. ఓకేనా? ఇది ప్రతిరోజు డైలీ ఇదన్నమాట మాకు. ప్రతిరోజు నైట్ ఒక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ వచ్చేసి రాయడం అన్నమాట. సో ఓకేనా? ఇలా ఇలా మా ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది ఇలా ఉండేది. సో నేను చెప్పాను కదా, ఇందులో ప్రైవేట్ ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. అండ్ అప్పుడు మీకు డౌట్ రావచ్చు, అన్న మరి ట్వంటీ మెంబర్స్ చదివారు కదా, ఎంతమందికి Job వచ్చింది అని. సో ప్రస్తుతానికైతే ఈ ట్వం ట్వంటీ మెంబర్స్లో ప్రస్తుతానికి ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ జాబ్లోనూ ఉన్నారు, స్టేట్ గవర్నమెంట్ జాబ్లో ఉన్నారు, అండ్ ప్రైవేట్ సెక్టర్లో నెలకి డెబ్బై వేలు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఓకేనా? సో ఈ ప్రిపరేషన్ అనేది మాకు అప్పట్లో యూజ్ అయ్యింది. ఓకేనా? ఎవ్వరూ వృధాగా ఎవ్వరూ పోలేదు. ట్వంటీ మెంబర్స్లో ప్రతి ఒక్కరికి Job ఏదో ఒక జా సెక్టర్లో అయితే సెటిల్ అయిపోయారు అన్నమాట. ఓకేనా? ఇది. సో నెక్స్ట్ కొంతమందికి మొదటిసారి అప్లికేషన్ పెట్టుకుంటారు కదా, వాళ్ళకి ఏం చదవాలి ఎలా చదవాలి అనేది తెలీదు. వాళ్ళందరికీ నేను ఒక ఐడియా ఇస్తున్నాను. ఈ ఐడియా ఏంటంటే, ఈ ఐడియా ఏదైతే ఉందో స్పీడీ బుక్ గురించి ఇప్పుడు నేను మీకు చెబుతాను. ఈ ఐడియా ఎందుకు చెప్తున్నానంటే, ఈ ట్వంటీ మెంబర్లో ఎవరైతే మేము ట్వంటీ మెంబర్స్ ఉండేవాళ్ళమో అందులో ఇద్దరు ముగ్గురు ఏం చేశారు అంటే మా మా స్ట్రాటజీ ఫాలో అవ్వకుండా, లైక్ ఇది ఫాలో అవ్వకుండా కొంతమంది అంటే ప్రైవేట్ Job చేసుకునే వాళ్ళు, చెప్పాను కదా స్టార్టింగ్లో ఈవినింగ్ టైంలో చదివేవారు, పగలు Job ప్రైవేట్ Job చేసేవారు, ఈవినింగ్ టైంలో చదివేవారు అని చెప్పాను కదా. సో ఈవినింగ్ టైంలో వాళ్ళు ఏం చదివారు, ఎలా చదివారు అనేది మీకు చెప్తాను. సో ఏంటంటే స్పీడీ, ఓకేనా, స్పీడీ బుక్ అని ఒకటి వస్తుంది, ఓకేనా, ఆన్లైన్లో మీకు ఉంటుంది, ఇది చూడండి. స్పీడీ సైన్స్ అండ్ సైన్స్తో పాటు జీకే, ఓకేనా, G K and science speedy book అన్నమాట. ఇది ఓన్లీ జీకే అండ్ సైన్స్ చాలామంది చదివారు. ఇవి కూడా ఏంటి, ఇప్పటి వరకు ఆర్ఆర్బిలో అడిగిన క్వశ్చన్స్ అన్నమాట. ఓకేనా? ఈ స్పీడీ బుక్ ఏం చేస్తుంది అంటే సింగిల్ లైన్ జీకే, ఓకేనా, సింగిల్ లైన్ జీకే ఉంటుంది అండ్ సైన్స్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇవేంటి ఇప్పటి వరకు రైల్వేలో అడిగిన క్వశ్చన్స్, లైక్ రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు అనుకుందాం, ఉదాహరణకి మీకు చెప్తున్నా, ఓకేనా. సో ఇప్పటి వరకు అడిగిన క్వశ్చన్స్ మాత్రమే వాళ్ళు చదివారు అండ్ అలాగే వాళ్ళ ఎగ్జామ్ కూడా క్లియర్ అయిపోయింది అన్నమాట. ఓకేనా? ఇదేంటి చాలామంది షార్ట్ కట్లో చదవాలి అనుకుంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ స్పీడీ బుక్ వస్తుంది ఆర్ఆర్బికి సంబంధించి, జీకే తీసుకోండి, సైన్స్ తీసుకోండి. సైన్స్ ఎందుకు స్పెషల్గా చెప్తున్నాను అంటే సైన్స్ నలభై క్వశ్చన్స్, నలభై మార్క్స్, ఓకేనా, అందుకే చెప్తున్నాను. ఈ సైన్స్ తీసుకోండి, స్పీడీ బుక్ వస్తుంది, చదవండి, ప్రిపేర్ అవ్వండి. దీంతో పాటు తప్పకుండా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ ఉంచుకోండి, ఓకేనా. సో ఇది గైస్ ప్రిపరేషన్ స్ట్రాటజీ. నేను అప్పట్లో మేము ఎలా చదివే వాళ్ళము అనేది మీకు చెప్పాను. అండ్ చాలామంది అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత చదవడానికి ఇంట్రెస్ట్ చూపించరు గైస్.
మీకు అర్హత ఉంది, ఓకేనా? మీరు చదివితే కనుక ఎగ్జామ్ క్లియర్ చేస్తారు. కానీ వదిలే ఏం చదువుతామని చాలామంది వదిలేస్తూ ఉంటారు. లైక్ సిలబస్ తెలుసు కూడా సిలబస్ ఎలా చదవాలి తెలుసు కూడా అని చదవరు అన్నమాట చాలామంది. ఇప్పుడు మీరు ఒక టెన్త్ క్లాస్ బోర్డు ఎగ్జామ్ ఇస్తున్నారు గైస్, ఓకేనా? So tenth class board exam ఇచ్చినప్పుడు మీకు తెలుసు కదా, డే వన్ నుంచి మీరు ఎలా చదువుతారు బోర్డు ఎగ్జామ్స్కి. డే వన్ నుంచి ఎలా చదువుతారు, డే వన్ నుంచి ఎలా చదువుతారో లాస్ట్ ఎగ్జామ్లో అలా రాస్తారు మీరు, ఓకేనా? సో అప్పుడు మీకు నైంటీ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ లేదా సెవెంటీ పర్సెంట్ లేదా డిస్టెన్స్లో పాస్ అవుతారు, ఓకేనా? సంవత్సరం మొత్తం చదివితే కదా మీ టెన్త్ క్లాసు క్లియర్ అవుతుంది. సో ఇక్కడ కూడా అలానే గైస్, ఈ సిలబస్ మీరు చదివితే ఈ సిలబస్ కంప్లీట్ చేయడానికి మీకు సిక్స్ మంత్స్ టైం పడుతుంది. సో మీ వద్ద టైం ఉంది ఎగ్జామ్కి, ఇప్పుడు మినిమం మినిమం త్రీ మంత్స్ ఉంది మీ వద్ద, ఓకేనా? సో నైంటీ డేస్ ఉన్నాయి మినిమం మీ వద్ద. ఎప్పుడైతే అప్లికేషన్ మీరు నింపుకున్నారో ఆ రోజు నుంచి చదివినా సరే ఈ సిలబస్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. సో అది నేను చెప్తున్నాను, ఓకేనా? అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను ఏంటి అనేది. సో ఇక్కడ చదివిన వాళ్ళకే Job వస్తుంది పక్కగా. కొన్ని లక్షల మంది అప్లికేషన్ పెట్టుకుంటారు గైస్, బట్ వేలల్లో సెలెక్ట్ అవుతారు. ఎందుకు? వాళ్ళు చదివారు, మిగతా వాళ్ళు జస్ట్ టైం పాస్ అప్లికేషన్ పెట్టుకున్నారు అది. సో ఇదన్నమాట. అండ్ ఇక్కడి వరకు మీరు వీడియో చూశారు అంటే కనుక మీకు రైల్వే జాబ్స్ చాలా ఇంట్రెస్ట్ ఉన్నాయి అని తెలుసు. సో అందుకే ఇంకా ఏమైనా మీకు ఐడియాస్ నా ద్వారా ఇంకా జాబ్స్కి సంబంధించి రైల్వే జాబ్స్కి సంబంధించి ఐడియాస్ కావాలి అనుకుంటే కనుక మిస్టర్ రైల్వే లైఫ్ అని టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఓకేనా? జాయిన్ అయిపోండి. ఈ టెలిగ్రామ్ గ్రూప్లో మీకు నా కాంటాక్ట్ నెంబర్ లింక్ ఉంటుంది, నేనే షేర్ చేస్తాను. అక్కడ నా కాంటాక్ట్ నెంబర్ లింక్ ఉంటుంది, ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు, ఓకేనా? Contact number okay. And అలాగే మన channel mister three G vlogs also, and అలాగే మిస్టర్ సిఏ టెస్ట్ యాప్ ఉంది. ఈ యాప్ లింక్ కూడా మిస్టర్ రైల్వే లైఫ్లోనే మీకు లభిస్తుంది, చెక్ చేయండి లింక్, ఓకేనా? డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్లో ఉండదు, ఓకేనా? మీ mister C A test app link ఈ గ్రూప్లో మీకు ఉంటుంది, మిస్టర్ రైల్వే లైఫ్ గ్రూప్లో లింక్ డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో ఏంటంటే డైలీ నేను ఒక ఐదు కరెంట్ అఫైర్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇది ఇలా మీరు స్ట్రాటజీ కనుక మీది ఉంటే తప్పకుండా Job ఎగ్జామ్ మీకు క్లియర్ అవుతుంది. అండ్ ఈ రోజు కాకపోయినా రేపైనా సరే తప్పకుండా మీకు, I mean ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా సరే తప్పకుండా మీరు స్ట్రాంగ్గా రెడీ అయిపోతారు ఎగ్జామ్స్ కోసం అన్నమాట. తప్పకుండా Job అయితే వస్తుంది. ఓకే గైస్, ఉంటాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.